ఖర్చు పెట్టాలి.
భట్టి గారు, ఇప్పుడు కాళేశ్వరం గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. కేసీఆర్ పదే పదే ఆ అంశాన్ని చేశారు. కాళేశ్వరం గురించి కాంగ్రెస్ నాయకులకు తోక తెలియదు, తొండం తెలియదు. అసలు కాళేశ్వరం అంటే ఓన్లీ మేడిగడ్డ అనుకుంటున్నారు. ఒక పిల్లర్ కుంగినంత మాత్రాన అదేదో బ్రహ్మాండం బద్దలైందనే విమర్శ చేస్తారు. వీళ్ళకి చేత కాదు, వీళ్ళు దద్దమ్మలు, అందుకే రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకు పంట ఎండిపోతుంది, నీళ్లు రావట్లేదు అన్నారు. నిజంగానే కాంగ్రెస్ నాయకుల్ని ఎందుకు సార్ కేసీఆర్ దద్దమ్మలు చవటలు అంటున్నారు?
సి ఓ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలకుల్ని లత్కోర్లు అని అన్నాడు, దద్దమ్మలు సన్నాసులు అన్నాడు. అంటే ఎవరినన్నట్టు? వీళ్ళని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని చెప్పినటువంటి ప్రజలు అన్నట్టు. అంటే ఒక ఒక పది సంవత్సరాలు పాలించిన వ్యక్తి ఆ స్థాయికి దిగజారిపోయి సంస్కారం లేకుండా ఆ భాష మాట్లాడితే ఆ తిరిగి ఆ భాష మీద మాట్లాడటానికి మాకు కూడా వచ్చు, కానీ అది సంస్కారం కాదు, కల్చర్ కాదు.
సార్ ఇప్పుడు మీరు
తెలంగాణ ప్రజలు ఎప్పుడు చెప్పలేరు. ఒకటి. రెండు, కాళేశ్వరం అంటే మేడిగడ్డ కాదు, అన్నారం కాదు, సుందిళ్ళ కాదు. మరి ఏంటది కాళేశ్వరం అంటే ఏంది? కాళేశ్వరం అంటే ఏంటి? ప్రాణహిత చేవెళ్ల దగ్గర కట్టాల్సిన దాన్ని తీసుకొచ్చి మేడిగడ్డ కడుతున్న కాళేశ్వరం నువ్వే కదా చెప్పింది. మేడిగడ్డ పైన ఇంకో బ్యారేజ్ కడుతున్న అన్నారం అన్నావు, దానిపైన సుందిళ్ళ ఇంకో బ్యారేజ్ కడుతున్నావు. ఈ మూడు బ్యారేజ్లే కదా. నువ్వు కొత్తగా కట్టిన బ్యారేజ్ ఇంకేదైనా ఉందా? ఇవి కాకుండా దానిపైన ఉన్నటువంటి శ్రీపాద ఎల్లంపల్లి బ్యారేజ్ ఉంది, అది నువ్వు కాదుగా కట్టింది.
సార్ ఇప్పుడు సార్ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు
పోయిన మేడి దా దా తర్వాత వాటర్ జంక్షన్గా మారినటువంటి మిడ్ మానేర్ ఉంది, అది ఈయన కాదుగా కట్టింది. నా రెండు పారే నీళ్లు పారే కాకతీయ కెనాల్ ఉంది, అది ఈయన కాదుగా కట్టింది. నువ్వు కట్టింది ఏంది? మూడు బ్యారేజ్లే కదా. మూడు బ్యారేజీలు పనికి రాకుండా పోయా, దానికి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిందని చెప్తూ
సార్ ఇప్పుడు ఇప్పుడు మీరేమో వాళ్ళకు కట్టింది సార్ మీరేమో వాళ్ళు మీరు వాళ్ళు కట్టింది కూలిందని చెప్తున్నారు, వాళ్ళే మీరు మెయింటెనెన్స్ తెలియదని చెప్తున్నారు.
ఏమేంటి అంటే ఏంటి కూలిందే?
మీ మధ్య మీ ఇద్దరి రాజకీయాల మధ్య మీ ఇద్దరి రాజకీయాల మధ్య రైతులు ఇలాగే నష్టపోవాలా సార్?
ఒక ఒక్క నిమిషం, చాలా పొరపాటు, మీ ప్రశ్నే సహేతుకంగా లేదు. కూలింది మా హయాంలో కాదు, వారు పాలనలో ఉన్నప్పుడే అది కుంగిపోయింది. మేము అధికారంలో రాకముందే కూలింది.
మీ హయాంలో కూలింది అనట్లేదు సార్.
ఒక్క ఒక్క నిమిషం, ఆహా మీరు నడపలేకపోయారంటుంటే మా హయాంలో వచ్చి నేను అదే చెప్తున్నానండి, నేను అదే చెప్తున్నాను.
ప్రాజెక్టు మీ కేసీఆర్ అంటున్నారు, కేసీఆర్ ఏమో మిమ్మల్ని అంటున్నారు, మీరేమో ఆయనని అంటున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాలి కదా.
మీరు కూల్చి అందులో నీళ్ళు లేకుండా వదిలేసిపోయారు, కూల్చారు, నీళ్ళు లేకుండా చేసిపోయారు. ఆ ఋతుపవనాలు టైంలో పడ్డ నీళ్ళేమో వాటర్ మేనేజ్మెంట్ లేకుండా చేసిపోయారు. మేము వచ్చింది ఎప్పుడు అధికారంలోకి? చలికాలంలో వచ్చాం. వర్షాలు ఎప్పుడు పడతాయి? జూన్లో పడతాయి ఋతుపవనాలు. ఆ టైంలో వాళ్ళే ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళు సరే ఇది కూలిపోయినా నీళ్ళు వదిలిపెట్టిపోయినా కానీ మిగతా వాటిలో ఉన్నట్టు వాటినైనా జాగ్రత్తగా మీరు స్టోరేజ్ చేసి వాటర్ మేనేజ్మెంట్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇవాళ మీ తప్పిదం వల్లే ఈరోజు రాష్ట్రంలో నీళ్లు ఇబ్బంది ఇదంతా వచ్చింది.
సార్, రాష్ట్రంలో భూగర్భ జలాలకు సంబంధించి.
సార్, కూలిపోయిన కుంగిపోయిన ఈ మేడిగడ్డ, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులను.